Hello friends, welcome back to our channel. మీ దగ్గర కూడా పాత నాణాలు మరియు నోట్లు ఉంటే ఇంట్లో కూర్చుని మీరు కోటీశ్వర్లు అవ్వచ్చు. అలాంటి వాటిని విక్రయించడానికి Numismatic Coin Society members Ahmedabad coin exhibition shop start చేస్తున్నారు. ఇక్కడ మీరు ఎంట్రీ కావడానికి ఎటువంటి ఫీ చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం మీ దగ్గర పాత అరుదైన నాణాలు, నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిలో కాయిన్ బజార్, ఇండియా మార్ట్ మరియు క్విక్కర్ కొన్ని ప్రధాన వెబ్సైట్లు. కానీ ఇది కొంచెం హార్డ్ ప్రాసెస్. సో ఈ వీడియో ద్వారా మీరు డైరెక్ట్ బయర్ని కాంటాక్ట్ అయి మీ దగ్గర ఉన్న వాటిని అమ్మొచ్చు. న్యూమిస్మాటిక్స్ మరియు నోటాఫిలిస్టులు అరుదైన నాణాలు మరియు నోట్ల కోసం వెతుకుతున్నారు. కాబట్టి పెద్ద మొత్తంలో డబ్బు వచ్చే అవకాశం ఉంది. మీ దగ్గర కూడా అలాంటి నాణాలు లేదా నోట్లు ఉంటే వాటి గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. 1985వ సంవత్సరంలో విడుదలైన రూపాయి కాయిన్పై హెచ్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 1,00,000. ఈ కాయిన్ పీరియడ్ వచ్చేసి 1982, 1991. Metal, copper, nickel. Weight 6 గ్రాములు. సైజు 26 mm. Shape circular. ఈ కాయిన్కు ముంబై, కోల్కతా, హీటన్, లండన్ ప్రదేశాల్లో వేర్వేరు ధరలు ఉన్నాయి. ప్రస్తుత ఎగ్జిబిషన్లో దీని ధర సుమారు 3 లక్షలు. 2 రూపీ కాయిన్ ఉండి దానిపై ఇండియా మ్యాప్, అందులో ఫ్లాగ్ ఉండి 1997వ సంవత్సరంది ఉంటే దాని వెల 85,000. పాత రూపాయి నోటుపై ఒకవైపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, భారత సర్కార్ అని హిందీలో ఉండి మరోవైపు ఓడ గుర్తు ఉంటే దాని ధర 5 లక్షలు. 1999లో విడుదలైన 5 రూపాయల కాయిన్ మింట్ మార్కు ఉన్న దాని ధర 95,000. 1917, 1984 మధ్యన విడుదలైన ఇందిరాగాంధీ ఉన్న కాయిన్ ధర 1,00,000. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్ ధర 10 లక్షలు. మీరు ఈ నోట్స్ విక్రయించే సమయంలో మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. మీరు వీరి విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని ఇన్స్టాల్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ బయర్కి వెళ్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.